వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు నిన్న మెసేజ్ రాశారు. ఆ మెసేజ్ చూస్తే దాంట్లో ఉన్న అర్థం ఏంటంటే, మనిషి అయి పుట్టినవాడు ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనకపోతే ఆ జీవితమే వ్యర్థం అన్నట్టు సందేశం ఉంది దాంట్లో. ఆయన అలా రాయడానికి గల కారణం ఏంటి, దాని నేపథ్యం ఏంటి అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
నిన్న మీ మెసేజ్ చూసా సార్ నేను సోషల్ మీడియాలో. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనలేని మనిషి జీవితం వ్యర్థం అన్నట్టు అర్థం స్ప స్పష్టంగా కనిపించాలి మీరు ఒక వ్యాసం రాశారు. దాని నేపథ్యం ఏంటి సార్?
యాక్చువల్గా పెనమలూరులో ఒక హాస్టల్కి వెళ్ళటం జరిగిందండి. దాని నిర్వాహకులు ఒకసారి హాస్టల్ వచ్చి చూడండి అని చెప్పారు. ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, మనకి నిన్న మొన్న కుదిరింది వెళ్ళటానికి. అయితే అక్కడ ఆ హాస్టల్ గురించి, వాళ్ళ డిసిప్లిన్ గురించి చాలా విన్నాను నేను, చాలామంది పెద్దలు చెప్పారు. ఒకసారి చూసి వద్దాం మనం కూడానే అని చెప్పి అనిపించింది. వెళ్ళిన తర్వాత అక్కడ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఒక చాలా లిమిటెడ్, ఒక తక్కువ, చాలా తక్కువ మందితోటి దా దాదాపు sixth class seventh class students ఆ చుట్టుపక్కల వాళ్ళలో స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసిన తర్వాత ఇవాళ నూట నలభై రెండు మంది ఉన్నారు. పది ఇరవై మంది, పది పదిహేను పన్నెండు మందితో స్టార్ట్ అయింది. ఇవాళ నూట నలభై రెండు మంది అయ్యారు.
అంటే ఒక ట్రస్ట్ లాగా పెట్టి చేస్తారు.
ట్రస్ట్ అని కాదండి, అది ఎలాగంటే ఒక డెడికేషను. రైతువారి కుటుంబాల్లో ఇప్పుడు అప్లాండ్స్ రైతులు అంటే చాలామంది కళ్ళకు కనపడింది. అంటే ఒక సామాజిక వర్గం మీద చాలామంది ఒక రకమైన దురభిప్రాయంతో ఉన్నారు. వాళ్ళకేం వాళ్ళకేం లోటు ఉంది, వాళ్ళ పరిస్థితి చాలా బాగుంటుంది అని కొంతమందిని చూసి మిగతా అందరూ అలాగే ఉంటారనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. పల్నాడు, గుంటూరు అప్లాండ్స్, ప్రకాశం జిల్లాలో కొంతమంది వాళ్ళు పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి. ఆడపిల్లలు ముఖ్యంగా వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు ఏంటనేటువంటిది భయం, బెంగ, ఒక రకంగా అయోమయం పరిస్థితి. తల్లిదండ్రులు వాళ్ళు పూట గడవడమే కష్టమైన పరిస్థితుల్లో ఈ చదువులు అనేటువంటి చాలా భారం అయిపోయింది. ప్రభుత్వ స్కూళ్ళలో జాయిన్ చేసి ఇలాంటి ఫ్రీ పథకాలు తీసుకోవడానికి కూడా రకరకాల కారణాలతోటి అది కూడా లాటరీ అయిపోయింది. అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇలాంటివి చేస్తున్నారు. కానీ అప్పుడు అసలు అనేక నిబంధనల్లో కండిషన్ సప్లై అని, లేకపోతే పార్టీల వారీగా కులాల వారీగా చూసి ఆ పథకాలు లబ్ధి లేకుండా చేసి ఏమైనా నరకం చూసేవారు. ఒక రకమైన బెంగ ఉండేది. ఇవన్నీ గమనించిన కొంతమంది పెద్దలు వారు ఈ హాస్టల్ ప్రారంభించారు పెనమలూరు. దానికి కూడా చాలామంది సహకరించారు. వాళ్ళు ఒక హాస్టల్ భవంతి ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళకి ఫ్రీ అకామిడేషను, ఫ్రీ ఫుడ్డు, బట్టలు, ఇలాగా వాళ్ళ సమస్తం వాళ్ళు జాయిన్ అయిన దగ్గర నుంచి ఆ స్కూలు, ఆ ఎడ్యుకేషన్ బయటకు వచ్చే వరకు కూడా వాళ్ళకి కేర్ టేకింగ్ కేర్ టేకర్స్గా ఉన్నారు. అంటే సమస్త బాధ్యతలు వాళ్ళు స్వీకరించారు. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. అంటే మన సొంత పిల్లల్ని ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళని హ్యాండిల్ చేయడమే కష్టం కదా. ఇక్కడ ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికి హాస్టల్స్ ఉన్నాయి వేరు వేరుగా. ఈ ముఖ్యంగా ఆడపిల్లలకి ఆడపిల్లల్ని ఒక చోట చేర్చి చేయాలంటే అనేక అంశాలు మిగతా సమాజం నుంచి వస్తాయి. అనేక మంది జాగ్రత్తలు చెప్తారు, ఎందుకు వచ్చిన గొడవ మీకు అని చెప్పేసి వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. ఒక సంకల్పం, సత్సంకల్పంతో ప్రారంభించారు. ఇవాళ అంటే వీళ్ళు వాళ్ళకి ఒక అకామిడేషన్ కల్పించి వాళ్ళ చదువు సహకరించి, ఇందులో ట్విస్ట్ ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళలోనే జాయిన్ చేస్తారు
అక్కడ పిల్లలు
ఆ పిల్లల్ని. అంటే నారాయణ కాలేజీ లేకపోతే చైతన్య కాలేజీ అలాంటి వాటిలో కాదండి, ప్రభుత్వ జడ్పిహెచ్ స్కూల్స్లోనే జాయిన్ చేస్తారు. అందులో చదువుకోవాలి జాగ్రత్తగా. వీళ్ళు వాళ్ళు చదువుకోవడానికి తగ్గ అన్ని ఏర్పాట్లు, వసతులు ఏర్పాటు చేస్తారు. అక్కడ నేను చూశానండి, స్వచ్ఛందంగా నిర్వహిస్తున్న ఒక హాస్టల్లో, ఆడపిల్లల హాస్టల్లో నాలుగైదు ఫ్లోర్లు ఉన్నాయి. ఒక్కొక్క యాభై వీళ్ళు నూట నలభై మంది, ఒక నూట యాభై మంది అనుకోండి పిల్లలు ఉంటే యాభై ఆరు టాయిలెట్స్ ఉన్నాయి, బాత్రూమ్స్. అంటే ముగ్గురు పిల్లలకు ఒక బాత్రూమ్. అంటే మన ఇంట్లో కూడా ఆరుగురు ఉంటే రెండే ఉంటాయి బాత్రూములు, తెలుసా మీకు?
అవును అవును.
అలాంటిది అసలు వాళ్ళు ఎంత క్లీన్గా ఉందంటే, అసలు అక్కడ కిచెన్ కానీ, హాస్టల్ రూమ్స్ కానీ, వాళ్ళు వాళ్ళు పడుకునే ఆ చోటు కానీ, వాళ్ళకి అసలు ఎంత పిల్లలు కూడా ఎంత డిసిప్లిన్గా ఉన్నారో. మేల్రోడికి శ్రద్ధగా ఏదో పనులు చేసుకుంటూ రాసుకుంటున్నారు కొంతమంది, కొంతమంది ఏదైనా డ్రాయింగ్ స్కెచ్లు వేసుకుంటున్నారు. ఇవన్నీ వాళ్ళు అదేదో ఒక మిషన్లో ఒక పార్టీ ఒక యంత్రాలు పనిచేస్తూ ఉంటే చూడండి, ఒక ఫ్యాక్టరీలో అలాగే వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. మేము వచ్చిన దాన్ని కనీసం తలెత్తి చూడలేదు ఎవరు. వాళ్ళు అందరూ నిమగ్నం అయిపోయి ఉన్నారు. అంతే ఎంత డిసిప్లిన్ మెయింటైన్ చేస్తున్నాడు ఆయన. విద్యాసాగర్ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన వాళ్ళు కనీసం వాళ్ళందరినీ కూర్చోబెట్టి క్లాసులు కూడా పీకడంట. ఆయన ఎంతసేపు వీళ్ళు ఎలా చదువుకున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ పాఠాలు అయ్యి ఏం చదువుతున్నారు ఆయన పరోక్షంగా పర్యవేక్షిస్తాడు. ప్రత్యక్షంగా కలిసి వాళ్ళు క్లాసులు పీకటం, లేదా రోజు కర్రట్టుకుని తిరగటం. ఇప్పుడు మీకు చాలామంది హాస్టల్స్లో చూస్తున్నారు, నారాయణ చేతుల్లో పారిపోతూ ఉంటారు, కొట్టేస్తున్నారు, తిట్టేస్తున్నారు రా బాబు అని చెప్పేసి రకరకాల గొడవలు కూడా వెళ్తూ ఉంటారు. అసలు ఏమీ లేదండి. వాళ్ళు కూడా అంత శుభ్రంగా చక్కగా పరిశుభ్రంగా ఆ కిచెన్ చూశాను నేను. ఆ కిచెను ఏలేస్తే డాగ్ పడిపోతుంది, అంత శుభ్రంగా ఉందండి. అక్కడ వీళ్ళకి బట్టలు ఉతుక్కునే పెద్ద వాషింగ్ మిషను, అంతే పెద్ద డ్రయరు. ఈ వర్షాలు అవి వచ్చినప్పుడు ఆరటానికి, అంటే ఏ రోజు దుస్తులు ఆ రోజు ఉతుక్కుని శ్రద్ధగా పక్కన పెట్టుకుంటారు. పరిశుభ్రమైన దుస్తులు ధరించి, వాటి వాతావరణం పరిశుభ్రమైన వాతావరణం, ఒక ఎన్విరాన్మెంట్, చదువుకోవాలని ఆసక్తి కలిగి ఇలాంటి వాతావరణం, మంచి ఆహారం, ప్రోటీన్ ఫుడ్, పైగా వాళ్ళందరికీ ఒక లక్ష్యం, కసి. అంటే వాళ్ళకి చదువుకోవాలని ఉంటుంది, స్కూల్కి వెళ్ళాలని ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి సహకరించదు, వాళ్ళు నిరాశ నిస్పృహలతో తగ్గిపోతూ ఉంటారు. ప్రభుత్వ స్కూల్లో జరిగినా చేసినా ఒకటి ఉంటే ఒకటి లేకపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ఇలాంటి ఏ లోటు రాకుండా వీళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారండి. ఇది ఒక చాలా అభినందించవలసిన విషయం. వీళ్ళు పోనీ సరే వీళ్ళు బాగా చూసుకుంటున్నారు, వాళ్ళు మెరిట్ ఎలా ఉందని నేను అబ్జర్వ్ చేశాను. అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఎలాంటి పోటీ పరీక్షలు పెట్టినప్పుడు కే కేకేఆర్ విద్యా సంస్థలు ఉన్నాయి కదా, అందులో నలభై మంది సెలెక్ట్ అయ్యారు.
ఈ పిల్లల్లో
ఈ పిల్లలు ఒక టెస్ట్ పెట్టి బాబు మేము చదివిస్తామండి బాబు అన్నాడు. అంటే అసలు వాళ్ళు మామూలుగానే మనం జేబులో చేయటకు ముందే జేబులో చేయట డబ్బులు తీసుకుంటారు. ప్రైవేట్ విద్యా సంస్థలు ఏదైనా సరే మనం వెళ్ళిన వెంటనే గబగబా రండి అని చెప్పి జేబులు తడిమేసి, ఇప్పుడు చెక్ చెకింగ్ పాయింట్లు ఉంటాయి కదా ఎయిర్పోర్ట్లోనూ, లేకపోతే సీఎంఎల్ని లేకపోతే వీఐపీని కలిసినప్పుడు చెక్ చేస్తారు కదా జేబులు గీబులు అన్నీ. అలాగే ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా మన లోపలికి వెళ్ళగానే జేబులు గట్రా సర్ది చెక్ చేసి ఎంత ఉండంతా లాగేసుకుంటారు,
అక్కడ లక్షల్లో ఖర్చే కదా
అయిపోద్ది. అటువంటి దగ్గర వాళ్ళని కూడా అభినందించాలి. ఈ పిల్లల్ని బాగా చదువుకునే వాళ్ళు ఎంకరేజ్ చేయడం అనేటువంటిది ఒక మంచి భావన, మంచి ఉద్దేశం. వాళ్ళు వాళ్ళని మనం అభినందించాలి. తీసుకున్నారు. మొన్న ఇటీవల కాలంలో పెనమలూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో total rank out of forty అంతో థర్టీ త్రీ అంతో ర్యాంక్స్ ఈ ఈ పిల్లలు వచ్చినాయి. ముప్పై మూడు మందికి ర్యాంక్స్ వస్తే ముప్పై మంది ఈ స్కూల్ పిల్లలకి వచ్చింది.
ఈ విద్యార్థినులకే.
ఈ ఇక్కడ చదువు ఇక్కడ ఈ వీళ్ళ సంరక్షణలో ఉన్న విద్యార్థులకు వచ్చింది. అంటే సబ్జెక్టు కరెక్షన్ ఒకటి రెండు నేను సరిగ్గా వాళ్ళు చెప్పింది నాకు గుర్తుండి ఉండకపోవచ్చు. లోకేష్ గారి చేతుల మీదుగా ఆ హెడ్ మిస్ట్రెస్ గారికి అవార్డు కూడా ఇచ్చారు. మొన్న ఇటీవల కాలంలో జరిగింది.
అవును, రీసెంట్గా వారం రోజుల క్రితం.
ఇందులో దురదృష్టం ఏంటంటే ఆ హెడ్ మాస్టర్ అదే హెడ్ మిస్ట్రెస్ గారు కనీసం ఈ హాస్టల్ పేరు కూడా తలలేదు. అసలు ఈ రకంగా ఎలా ఉంటారో నాకు అర్థం అవట్లా. ఇప్పుడు ఆవిడ అవార్డు అందుకుంది, అవార్డు ఎందుకు వచ్చింది, అంతకుముందు ఎందుకు రాలేదు? ఇప్పుడు ఆ పిల్లలు బాగా చదువుకున్నారు, మీరు చదువు చెప్పారు, ఆ స్కూల్లో చదువుకున్నారు, ఆ స్కూల్కి ఆ క్రెడిట్ రావాలి. కానీ వీళ్ళని సంరక్షిస్తున్న ఈ ఈ రకంగా తీర్చిదిద్దిన శిల్పులు వాళ్ళని కూడా తలుచుకుంటే ఏమవుద్ది, ఇంకొక సమాజంలో ఇంకొక సామాజిక వర్గంలో ఇటువంటి హాస్టల్స్ పెట్టి పిల్లల్ని తయారు చేసి, మీరు ఒకటేనండి, ఈ దేశం బాగుపడాలంటే విద్య, విజ్ఞానం, వాళ్ళకి లోక జ్ఞానం ఉండాలి. ఎందుకంటే అరాచకవాదులు, అవినీతి పరులు రాజ్యం ఏలకుండా ఉండాలంటే సిస్టమ్ సిస్టంలో పనిచేయాలంటే విద్యార్థి దశ నుండి వాళ్ళు తర్ఫీదు ఇవ్వాలి, వాళ్ళు తయారు చేయాలి. ఏంటండి వాళ్ళలో రేపొద్దున్న నేను నిన్న కలిసిన పిల్లల్ని కలిశాను, నేను సెవెంత్ క్లాస్ విద్యార్థుల్ని కలిశాను, టెన్త్ క్లాస్ విద్యార్థుల్ని కలిశాను. డెఫినెట్గా వాళ్ళు రాబోయే రోజుల్లో మనం చూస్తామో చూడమో తెలియదు కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు అయిపోతారు. వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది, ఒక పట్టుదల ఉంది.
వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం కళ్ళలో తొణికిసలాడుతుందండి వాళ్ళలో. అదే మరి ఈ ఈ రకమైన ఆలోచన ఎవరికి వచ్చినా వాళ్ళు ఖచ్చితంగా అభినందనీయులు. ఇటువంటి ఆలోచన వచ్చి ఇలా చేద్దాం అనుకున్న వాళ్ళు తోడ్పాటు ఇప్పుడు చేద్దాం అనుకుంటే అవదు. మరి మీకు శారీరక శ్రమ చేసి వాళ్ళు ఉంటారు. మనిషిని నడిపించే ధనం ఇంధనం, మనిషిని నడిపించే ఏంటి ఇంధనం ధనం కదా. ఏ కార్యక్రమం చేయాలని డబ్బు లేకుండా ఏమవుద్ది? పైగా దీనికి ప్రభుత్వం నుంచి పర్మిషన్లు కావాలి, ఏదైనా స్థలం కొనుక్కుంటే దానికి రకరకాలు కావాలి. ఇక్కడ జోకేట్ చెప్పమంటారా? ఇటువంటి మంచి కార్యక్రమం జరుగుతుంది ఒక మంచి హాస్టల్లో. వాళ్ళకి ఒక డ్రయర్ వచ్చింది, ఈ వాషింగ్ మిషను డ్రయర్. దానికి ఆ మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళి అది లోపల పెట్టుకోవడానికి క్రేన్ ఇవ్వమని అడిగారు వీళ్ళు కొద్ది. ఆ కమిషనర్గా లెక్కలేనట్టు మాట్లాడాడంట. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకవాది అవినీతిపరుడు గవర్నమెంట్లో వాళ్ళు నన్ను కళ్ళు మూసిపోయి నిద్రపోయి పనిచేస్తున్నారు అనుకోండి అధికారులు, వీళ్ళు అంతేలే, వీళ్ళు సన్నాసులు అనుకోవచ్చు. ఇప్పుడు ఒక చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ పరిపాలన, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, పైగా లోకేష్ గారి శాఖకి విద్యాశాఖకి పేరు వచ్చేలాగా ఆ స్కూల్లో అవార్డు వాళ్ళు ర్యాంకులు కొట్టారు, మంచి పేరు వచ్చింది. లోకేష్ గారు మంత్రిత్వ శాఖలో ఈ రకమైన అచీవ్మెంట్ కనిపించింది అనేటువంటి దాన్ని గర్వంగా చెప్పుకున్నాడు ఆయన. దానికి దీనికి మూలం ఈ విద్యార్థులందరూ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు చిన్న రిక్వెస్ట్, కొంచెం అది ఆ క్రేన్ అయితే పట్టుకెళ్ళలేరని ఆ సందుల్లో ఉంటుంది, చిన్న సందుల్లో అడిగితే ఆ కమిషనర్ మరి బుద్ధి ఉందా అతనికి? నేను ఖచ్చితంగా అడుగుతాను నేను, ఏంటండి నేను వాళ్ళకి ఏం చెప్పానంటే కాలర్ పుచ్చుకుని అడగకపోయానని అడిగాను నేను. ఏం ఎలక్ట్రికల్ ఏఈ ఏండి మరి ఏం చెప్పాలి వాళ్ళని చెప్పండి, అతను ఏమనాలి? అన్యాయం కదా అది, మానవత్వం లేదు మనిషికి, అంటే సహాయం చేసే గుణం లేదు, వాళ్ళు పని చేయాలనిపించట్లా.
మానవత్వం లేని మనుషులే.
ఇప్పుడు మనం సహాయం చేయాలి, వాళ్ళకి సహకరించాలి, మన మన చేతనైన విధంగా ఎవరో ఒకరిని ప్రోత్సహించాలి, అక్కడ చేయండి అని ఒక మంచి మాట చెప్పాలి, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తే. ఇలాంటి ఇప్పుడు బాయ్స్ హాస్టల్ కూడా ఉంది, ఇలాంటి ఇప్పుడు ఏడో ఎన్నో నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు నరసరావుపేటలో ఉంది, ఇక్కడ ఉంది, ఇంకా అనేక చోట్ల పెడతా ఉన్నారు. ఎప్పుడైతే ఎవరైతే రైతు కుటుంబాల నుంచి ఇబ్బంది పడుతున్నారో చదివించుకోవటం, ఇప్పుడు అందరూ దేహి అంట చేజాసలేరండి, ప్రభుత్వాల మీద ఆధారపడకూడదు. ఇలాగ స్వచ్ఛందంగా వచ్చి ఇప్పుడు పీ ఫోర్ పథకం అంటే ఇదే, చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పథకం అంటే ఇదే. ఇలాగే వీళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళకి ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ ఇస్తే అసలు ప్రభుత్వానికి కొంత భారం తగ్గుద్ది కూడా.
అవును అవును.
ఇప్పుడు ఇలాగే వీళ్ళని ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్ళకి ఎప్పుడైతే వస్తున్నారో వీళ్ళ కండిషన్ ప్రభుత్వ స్కూల్లో చదవాలి, ప్రభుత్వాల్లో పనిచేసే ఉపాధ్యాయులందరూ క్వాలిఫైడ్, ప్రభుత్వం ఎంచి ఏరి కోరి ఎంచి ఎంపిక చేసిన సిబ్బంది ఉంటారు అక్కడ. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు పైకి వస్తారు, వా విద్యా సంస్థలకు పేరు వస్తుంది, ఆయా మంత్రిత్వ శాఖ పేరు వస్తుంది, ఆ ప్రభుత్వానికి కూడా పేరు వస్తుంది అల్టిమేట్గా. కాబట్టి నేనేమంటున్నానంటే నేను డెఫినెట్గా ఇది ఒక డ్రైవర్, నేను వాళ్ళు ఎక్కడికి పిలిచినా వెళ్ళి మాట్లాడతాను. నా వంతుగా నేను ఎవరికైనా సరే దీన్ని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తాను. మరి ఇంకోసారి దీని గురించి వివరంగా మాట్లాడదామండి ఇంకా.
ఓకే.
ఏంటండి, ఎందుకంటే ఒక అద్భుతమైన ప్రయత్నం. అలాగే చాలామంది గూడూరు సత్యనారాయణ గారని, ఇప్పుడు విద్యాసాగర్ శేఖర్ గారని, ఇలా చాలామంది ఉన్నారు.
ఓకే.
ఏంటండి, సాగర్ గారు, ఇలాంటి వాళ్ళందరూ పనిచేస్తూ ఉన్నారు. అనేక మంది ఇప్పుడు నాకు పేర్లు కరెక్ట్ గుర్తులేవు. దాతలు కూడా అది చూసి వచ్చి మేము ఎక్కడ ఉండిపోతామండి, మేము ఇలా చేస్తాం, శేష జీవితాన్ని వాళ్ళకి వాళ్ళ దగ్గర పిల్లలతో పసిబిడ్డలు వాళ్ళ ముఖాల్లో నవ్వు చూస్తా వాళ్ళ వృద్ధి కోసం మేము పాటుపడతాం అంటున్నారు. ఇది నిజంగా అద్భుతమైన అవకాశం. ఆ పిల్లలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇటువంటి ఆలోచన రావటం, ఆ తల్లిదండ్రులకు భారం తగ్గడం, వీళ్ళు వృద్ధి చెందటం, విద్యలో మేటిగా నిలబడటం, ఆ పిల్లలు కూడా కష్టపడి మీకు ఇక్కడ ఒక మాజీ ఐపీఎస్ అధికారి వీళ్ళకి ఒక టెస్ట్ పెడితే ఆయన ఇంకేదో మాట్లాడుతుంటే వీళ్ళు ఆయనకి ప్రశ్నలు వేసారు వీళ్ళు. తెలుసా అండి, బుర్రబాడైపోయింది ఆయనకి.
Very good.
అసలు బాబోయ్ వీళ్ళకి మనం చెప్పకలేదు అయిపోము అనుకున్నాడు. వాళ్ళు ఎంత తెలివైన విద్యార్థులండి. అంటే మనం సాన పట్టాలంతే.
మట్టిలో మాణిక్యాలు.
వాళ్ళు మాణిక మట్టిలో మాణికాలు కూడా అనండి. మనం మట్టి అని ఎందుకు అనాలి? వాళ్ళకే మనం సానబెట్టి జాగ్రత్తగా వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళకి మనం చూడ అవకాశం ఇవ్వాలి కదా. వాళ్ళు రాణించాలంటే వాళ్ళ వాళ్ళలో వాళ్ళు మీకు అక్కడ టీచర్లు గట్రా ఎవరు లేరు, వాటిని కూడా కర్రట్టు తిరగడం. వాళ్ళలో వాళ్ళు ఒకరికొకరు చెప్పుకుంటారు, గ్రూప్ డిస్కషన్ జాగ్రత్తగా. చూసాను వరండాల్లో కూడా బ్లాక్ బోర్డులు ఉన్నాయి, కూర్చోవడానికి ప్లేస్ ఉంది, ఆ పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయి, ఆ హాల్స్ అన్నీ విశాలంగా ఉన్నాయి. ఒక ఒక నేను దేవాలయంలోకి వెళ్ళినట్టు అనిపించిందండి నిజంగా చెప్పాలంటే. అంటే ప్రశాంతమైన వాతావరణం, ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్, అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంది అక్కడ. ఇటువంటి ఇంకా ఏర్పాటు చేయాలి అన్ని చోట్ల. దీనికి ఇలాంటి దాతల ముందుకు వచ్చి ఇప్పుడు వృధాగా సొమ్ము ఖర్చు పెట్టడం, ఎవరో ఒకరికి ఇంత మూట పట్టుకెళ్ళి డొనేషన్లు ఇవ్వడం కాదు. ఇటువంటి కార్యక్రమాలకి ఎవరు చేస్తున్నారో చూసుకుని, ఒకవేళ ఇదైనా దుర్వినియోగం అవుతాయి అనుకుంటే పదే పదే ఒకసారి తేరిపారి చూసుకుని అక్కడ వాళ్ళ రిజల్ట్ ఎలా ఉందో చూసుకుని వాళ్ళ నిబద్ధ అక్కడ మెయింటైన్ చేసి కూడా ఎవరు చిన్నవాళ్ళేం కాదు. జీవితంలో అన్ని రకాలుగాను పరిపూర్ణమైన జీవితం అనిపించి లైఫ్ టైం అచీవ్మెంట్ పొందిన వాళ్ళు. అంటే జీవిత సాఫల్యం పొంది చివరి వార్ధక్యాన్ని పిల్లలు దేవుడు సమానం అంటారు.
సమానం.
అలాంటి వాళ్ళ మధ్య గడుపుతా వాళ్ళ వృద్ధి కోసం పాటుపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా అభినందనీయులండి.
పెనమలూరు అన్నారు కదండి, అది అంటే ఏ సొసైటీ, ఆ వివరాలు ఏమైనా తెలియగలుగుతారా?
సొసైటీ అంటే ఇది ఒక సామాజిక వర్గానికి సంబంధించి చేస్తున్నారండి. ఇలాగ అన్ని సామాజిక వర్గాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఈ సామాజిక వర్గం చేస్తున్నారు వాళ్ళకే వాళ్ళకే చేస్తున్నారని కాదు, ఆ సామాజిక వర్గానికి వాళ్ళు చేసుకుంటున్నారు.
ప్రేరణ.
వాళ్ళ ఉన్న పేద పిల్లల్ని వాళ్ళని తీసుకొచ్చి అలా ఇంకో సామాజిక వర్గం వీళ్ళ మీద చూసి ఆడటం లేకపోతే వీళ్ళని విమర్శించడం కాదు. ఏ సామాజిక వర్గ పెద్దలో కుల పెద్దలో రకరకాలుగా కుల వనభోజనాలు పెట్టుకుంటున్నారు కదా, అలాగే దీన్ని కూడా ఒక ప్రేరణగా ఒక ఇదిగా తీసుకుని వాళ్ళు కూడా స్టార్ట్ చేయాలి.
అవును.
అప్పుడు ఏమవుతుందంటే సమాజంలో ఈ ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ గోల ఉండదు, శుభ్రంగా తయారవుతారు.
అవును.
ఈ దేశంలో యువత ఉంది, ఈ నేటి బాలలే రేపటి పౌరులు. ఈ దేశాన్ని సరైన వాళ్ళు తయారు చేస్తే ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వం ఏం చేయాలి, ప్రభుత్వానికి ఇలా కులాల పరంగా చేయటం కుదరదు కాబట్టి ప్రభుత్వం కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇది ఎలా మెయింటైన్ చేస్తున్నారో చూసుకుని వాళ్ళు సాంఘిక సంక్షేమ హాస్టల్స్ కూడా మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు ప్రతి ఒడి చెకింగ్ వెళ్ళి పురుగులు వచ్చినాయి, దోమలు వచ్చినాయి, ఈ గోల ఎందుకు ఉంటుంది, వీళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారో చూస్తే తెలిసిపోద్ది. అంటే చిత్తశుద్ధిలో ఉండాలి అక్కడ, వీళ్ళ మీద ఎవరు తనిఖీ ఉండదు. ఆ ఫుడ్ నాకు నేను రవంత భోజనం చేశాను నేను, బ్రహ్మాండంగా ఉంది, అద్భుతంగా ఉంది. కొంచెం టేస్ట్ చూడమంటే ఓ టీ తాగాను వచ్చేసి ముందు, ఎక్సలెంట్గా ఉంది టీ.
క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
క్వాలిటీ అంటే ఏదో వాళ్ళకి ఉచితంగా చేస్తున్నాం కదా అని చెప్పి హీనంగా చూడలేదండి, వాళ్ళు సొంత బిడ్డలా చూసుకుంటున్నారు. అసలు చాలామంది అక్కడ ఇప్పుడు చదివి చదువు భారం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే జాయిన్ చేయవచ్చండి. పేద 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 కుటుంబాలు ఆ పేదరికాన్ని అనుభవిస్తా మరింత భారాన్ని మీద వేసుకోకుండా, అప్పులు అప్పుల భారం పెట్టుకోకుండా ఇటువంటి చోట జాయిన్ చేసుకోవచ్చు. జాయిన్ చేసుకుంటే ఇంకా పెర పెరగాలండి మనం మనం అది ఇంకా ఇటువంటి హాస్టల్స్ ఇంకా పెరిగేలా కృషి చేయాలి. నా వంతు ప్రచారం నేను చేస్తాను.
ధన సహాయం కంటే విద్యా సహాయం అత్యంత గొప్పదని, ఇలాంటి కార్యక్రమాలు సమాజంలో ఇంకా ముందు ముందు అనేకం రావాలని, ఇలా పేద పిల్లల్ని చదివించే కార్యక్రమాన్ని ఎవరికి వాళ్ళు తీసుకుని ఆ విద్యార్థులను కనీసం ఒక ఒకటి రెండు తరాలు చదివించగలిగితే వారు ఉన్నత శిఖరాలకు వెళ్ళి వారు మళ్ళీ ఇతరులకు సహాయం చేసే అవకాశం ఉందంటూ అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాస గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.